జై బోలో గణేష్ మహారాజ్ కీ జై. ఈరోజు మా కమ్యూనిటీ హాల్లో వినాయక నిమజ్జనం పూజ చేస్తున్నారండి. మేము వెళ్ళాము అక్కడ, చాలా బాగుంది అసలు. యాక్చువల్గా అయితే మా ఇంట్లో 5 డేస్ పెట్టేసుకొని నిమజ్జనం చేసేసాము. సో ఇవాళ అక్కడ కార్యక్రమాలు అవుతుంటే, పూజలు అవుతుంటే వెళ్ళామన్నమాట. అక్కడ భరతనాట్యం, కూచిపూడి డ్యాన్సెస్ చేశారు. చాలా బాగా అనిపించింది అసలు. అసలు నవే డేస్ ఎలా ఉన్నారంటే డీజే పెట్టడం, పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేయడం అలాంటివి చేస్తుంటారు. అలాంటి కార్యక్రమాల కన్నా ఇలాంటి భక్తిపరమైన నృత్యాలు చేయడం వల్ల చాలా బాగుంటుంది అసలు. దేవుని పెట్టి అక్కడ పిచ్చి పిచ్చి డ్యాన్సులు చేసే బదులు ఇలాంటి కార్యక్రమాలు పెట్టాలని నేను అంటున్నాను. అసలు ఇలాంటివి చేయడం వల్ల భక్తులలో అండ్ పిల్లల్లో భక్తి మార్గం అనేది అనవర్చాలన్నమాట. చాలా బాగుంది అసలు. అలాంటి ప్రోగ్రామ్స్ అయితే నాకు చాలా ఇంట్రెస్ట్. భరతనాట్యం, కూచిపూడి అంటే నాకు చాలా ఇష్టం అనమాట. నాకు కూడా వచ్చు. వాళ్ళు చేస్తుంటే అసలు యాక్చువల్గా అయితే నాకు కూడా చేయాలనిపించింది, అంత బాగా నచ్చింది అనమాట. It's so wonder అని చెప్పొచ్చు. చాలా బాగుంది ప్రోగ్రామ్ కూడా, అన్నీ కూడా. ఇలా పిల్లలకు ఇలాంటి కార్యక్రమాలు చేయడం చూపించాలి. ఫోన్ కనెక్ట్ అవ్వకుండా చూడాలి. పిల్లలు డ్యాన్సులు చేయాలి. ఇలా భరతనాట్యం.